జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు సోషల్ మీడియాలో వీణా అనే ఒక government employee Koduru M L A Arava శ్రీధర్పై ఆరోపణలు చేస్తూ ఒక వీడియోని రిలీజ్ చేసింది. ఆ వీడియోలో తను మాట్లాడుతూ, శ్రీధర్ నన్ను పెళ్లి చేసుకుంటాడని నమ్మించి నన్ను లైంగికంగా వేధించాడని WhatsApp chats, video call recordings వీటన్నింటినీ తను సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసింది. అంతేకాకుండా అరవ శ్రీధర్ నీ ప్రమోషన్ నా చేతుల్లోనే ఉంటాయి, నా నియోజకవర్గంలో నా మాట వినాల్సిందే అంటూ తనని తన కొడుకుని బెదిరించారని ఆమె మీడియా ముందు చెప్పుకొచ్చింది. ఈ క్రమంలో నన్ను బెదిరించి ఐదు సార్లు గర్భవతిని చేశాడని, ప్రతిసారి ఎమ్మెల్యే ఒత్తిడి చేసి అబార్షన్ చేయించారని ఆమె చెప్పుకొచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కోడూరు నియోజకవర్గంలో శ్రీధర్ జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు. శ్రీధర్ ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత ఫేస్బుక్ మెసెంజర్ యాప్ నుంచి కంగ్రాట్స్ చెప్తూ వీణ అనుపమ శ్రీధర్కి మెసేజ్ పంపించింది. ఈ మెసేజ్ వల్ల వీళ్ళ పరిచయం స్టార్ట్ అయింది. వీణ చెప్పిన దాని ప్రకారం శ్రీధర్ నాకు తరచూ ఎక్కువగా మెసేజ్ చేస్తూ ఉంటాడని, నేను కంగ్రాట్స్ చెప్పిన రోజు నాతో త్రీ అవర్స్ చాట్ చేశాడని చెప్పుకొచ్చింది. ఇలా తను మెసేజ్ చేస్తూ ఒకరోజు తనని నైట్ కలవమని పిలిచాడని, ఆ పిలిచిన రోజు దారుణంగా నన్ను కారులో నాపై అఘాయిత్యం చేశాడని చెప్పింది. ఇలా ఏడాదిన్నర పాటు నన్ను నా కొడుకుని చంపేశామని బెదిరించి నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి నన్ను మోసం చేశాడని చెప్పుకొచ్చింది. కానీ ఎమ్మెల్యే శ్రీధర్ తల్లి ప్రమీలమ్మ ఈ ఆరోపణలను ఖండించారు. అనుపమ వీణ అనే మహిళ తన కొడుకుని బ్లాక్మెయిల్ చేస్తూ ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేసిందని, ఆమెపై ఎప్పటికే తాము పోలీసులకు కంప్లైంట్ ఇచ్చామని చెప్పింది. ఇటు శ్రీధర్ని సపోర్ట్ చేసేవాళ్ళు వీణ రిలీజ్ చేసిన videos deep A I fake videos అని చెప్తున్నారు. ఈ వివాదం తీవ్రం కావడంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. ఈ ఆరోపణలపై విచారణ జరిపేందుకు ముగ్గురు సభ్యులతో కూడిన నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేశారు. విచారణ పూర్తయి నివేదిక వచ్చే వరకు ఎమ్మెల్యే శ్రీధర్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని పార్టీ ఆదేశించింది. ఈరోజు వీణ అనుపమ మీడియాతో మాట్లాడుతూ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పింది. క్వశ్చన్ నెంబర్ వన్, మీరు మొదటిసారి కలిసినప్పుడు బలవంతం చేశారని చెప్పారు కదా, అప్పుడే మీరు పోలీసులకి ఎందుకు కంప్లైంట్ చేయలేదు అని అడిగారు. దానికి సమాధానం చెప్తూ, నేను అప్పుడు ఒక్కదానే ఉన్నాను, అందుకే వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకి చెప్తే సరిపోతుంది కదా అని అనుకున్నాను. ఫస్ట్ ఇన్సిడెంట్ జరగగానే నేను వాళ్ళ అమ్మా నాన్నకి వెళ్ళి చెప్పడం జరిగింది. సెకండ్ క్వశ్చన్, మీ హస్బెండ్ మీరు సెపరేట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయ్యాయి అని క్వశ్చన్ అడిగారు. దీనికి ఆమె సమాధానం చెప్తూ, మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయింది, త్రీ ఇయర్స్ నుంచి మేము విడిగా ఉంటున్నాం, సెపరేట్గా ఉంటున్నాం, కానీ మాకు డైవర్స్ అవ్వలేదు అని చెప్పుకొచ్చింది. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న వీడియో ఏ టైం ఫ్రేమ్లో తీశారు? మీరు రిలీజ్ చేసిన వీడియో కోఆపరేట్ చేసినట్టు ఉంది కదా, అసలు నైట్ టైంలో ఎమ్మెల్యేని ఎందుకు కలిశారు అని క్వశ్చన్ అడిగారు. దీనికి ఆమె సమాధానం చెప్తూ, ఎమ్మెల్యే బెదిరించినప్పుడు ఈ వీడియో తీశానని, మార్నింగ్ టైమ్స్ కలవమంటే మీటింగ్ షెడ్యూల్స్ ఉంటాయని శ్రీధర్ చెప్పాడని, అందుకే నైట్ టైంలో కలవలసి వచ్చిందని, ఇంకా నన్ను బెదిరించిన వీడియోస్ నా దగ్గర చాలా ఉన్నాయని, అవి కోర్టుకి సబ్మిట్ చేస్తానని చెప్పింది. క్వశ్చన్ నెంబర్ ఫోర్, పదహారు నెలల్లో ఐదు సార్లు అబార్షన్ అసలు సాధ్యమేనా? ఏ హాస్పిటల్లో అబార్షన్ చేయించుకున్నారు? ప్రూఫ్స్ చూపించండి అని అడిగారు. దానికి ఆమె మాట్లాడుతూ, పాసిబుల్ కాదు అని ఏ డాక్టర్ అయినా మీకు చెప్పారని కోపంగా మాట్లాడింది. నేను ప్రెగ్నెంట్ అయిన ప్రతిసారి శ్రీధర్తో డిస్కస్ చేశాను, తను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతోనే నేను అబార్షన్ చేయించుకున్నాను అని చెప్పుకొచ్చింది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మీరు ఒక జర్నలిస్ట్ని కొట్టిన వీడియో బాగా వైరల్ అవుతుంది, ఎందుకు కొట్టారు? మీ పైన మూడు కోట్ల ఫోర్జరీ చేశారని ఆరోపణ ఉంది, దాంట్లో నిజమెంత?
దానికి ఆమె సమాధానం చెప్తూ, ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర? నా పైన ఎటువంటి కేసు లేదు, నా పైన తప్పుగా న్యూస్ పేపర్లో రాశాడు, అందుకే నేను ఆ జర్నలిస్ట్ని కొట్టాను. మీ పైన అలా తప్పుడుగా రాస్తే మీరు ఊరుకుంటారా అని కోపంగా సమాధానం చెప్పింది. క్వశ్చన్ నెంబర్ సిక్స్, మీరు ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేశారని అంటున్నారు, ఆడియో ప్రూఫ్స్ కూడా ఉన్నాయి అని వినిపించి క్వశ్చన్ అడిగారు. దానికి ఆమె సమాధానం చెప్తూ, అది నా వాయిస్ కాదు, నాకు మనీ అవసరం లేదు, అలాంటి దుర్మార్గుడికి శిక్ష పడాలి అని చెప్పుకొచ్చింది. క్వశ్చన్ నెంబర్ సెవెన్, మీ మొబైల్ నుంచి శ్రీధర్ మొబైల్కి I love you అని మెసేజ్ సెండ్ అయింది, దీనికి మీ సమాధానం ఏంటి? దానికి ఆమె సమాధానం చెప్తూ, అవును నేను మెసేజ్ చేశా, తను I love you అని మెసేజ్ చేశాడు, అందుకే నేను తనకి I love you అని మెసేజ్ చేశా అని చెప్పుకొచ్చింది. ఈ విషయాలు అన్నీ పక్కన పెడితే వైద్యపరంగా చూస్తే పదహారు నెలల కాలంలో ఐదు సార్లు అబార్షన్ జరగడం అనేది శరీరానికి చాలా ప్రమాదకరమైన విషయం. కానీ అది అసాధ్యం మాత్రం కాదు. ఒక మహిళ గర్భం దాల్చిన తర్వాత అది అబార్షన్ అయిన వెంటనే సుమారు రెండు వారాల్లోనే మళ్ళీ అండం విడుదలయ్యే అవకాశం ఉంటుంది. అంటే అబార్షన్ జరిగిన నెల రోజుల్లోనే మళ్ళీ గర్భం దాల్చే అవకాశం ఉంటుంది. పదహారు నెలలు ఐదు సార్లు అంటే సగటుగా ప్రతి మూడు నెలలకు ఒకసారి గర్భం దాల్చడం మరియు అబార్షన్ జరగడం. ఇది జీవశాస్త్రపరంగా సాధ్యమైనప్పటికీ ఇది అత్యంత అరుదు మరియు ప్రాణాపాయంతో కూడుకున్నది. వరుసగా అబార్షన్లు జరగడం వల్ల మహిళ శరీరంపై తీవ్రమైన దుష్ప్రభావాలు ఉంటాయి. పదే పదే అబార్షన్లు చేయడం వల్ల గర్భాశయానికి తీవ్రమైన ఇన్ఫెక్షన్లు సోకే ప్రమాదం ఉంది. కేవలం శరీరమే కాకుండా ఇది మహిళపై తీవ్రమైన మానసిక ప్రభావం చూపుతుంది. కానీ తను మీడియాతో మాట్లాడినప్పుడు కానీ సోషల్ మీడియాలో మాట్లాడినప్పుడు కానీ చూసినప్పుడు ఆరోగ్యంగానే కనిపించింది. అలాగే ఒక మహిళ పదహారు నెలలు ఒకరితో రిలేషన్షిప్లో ఉంది అంటే తను ఒప్పుకుంటేనే అలా జరుగుతుంది. తను అంగీకరించకపోతే అస్సలు జరగని పని అది. తను ఒక జర్నలిస్ట్ మీద దాడి చేస్తూ వల్గర్ లాంగ్వేజ్తో తిడుతూ ఒక వీడియో అయితే రిలీజ్ అయింది. దీన్ని బట్టి చూస్తే వీణా అనే అమ్మాయి ఒక సాఫ్ట్ పర్సన్ అయితే కాదు. సాధారణంగా అమ్మాయిలు ఎక్కువగా సాఫ్ట్ మెంటాలిటీతో ఉంటారు. తనను నమ్మించి మోసం చేశారు అంటే ఈ వీడియో చూసిన తర్వాత ఎవరూ నమ్మరు. శ్రీధర్ వీణా వీడియోస్ చూస్తుంటే క్లియర్గా ఒకటి అర్థమవుతుంది, వాళ్ళు ఇద్దరు స్టార్టింగ్ నుంచి మాట్లాడుకొని ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నట్టు తెలుస్తుంది. శ్రీధర్ కోడూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కానీ రూపానందరెడ్డి శిష్యుడు. బుక్కా రూపానందరెడ్డి ఆ నియోజకవర్గంలో కనుసైకలతో రాజకీయాలని శాసించే వ్యక్తి. అక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా శ్రీధర్ని నిలబెట్టి రూపానందరెడ్డి తనని గెలిపించాడు. శ్రీధర్ ఇక్కడ ఒక కీలుబొమ్మ మాత్రమే. పేరుకి ఎమ్మెల్యే శ్రీధర్ అయినా కానీ రూపానందరెడ్డి పర్మిషన్ లేకుండా అక్కడ ఏమీ జరగదు. అలాంటి వ్యక్తి ఒక మహిళను బెదిరించి దాడి చేశాడు అంటే నమ్మడం కష్టమే. ఒక్క విషయం క్లియర్గా అర్థమవుతుంది, ఒక అమ్మాయి పర్మిషన్ లేకుండా ఒక వ్యక్తి పదహారు నెలలు బెదిరించి ఆ అమ్మాయిని ఐదు సార్లు ప్రెగ్నెంట్ని చేయలేడు. కానీ వీణా అనే మహిళ తన దగ్గర ఇంకా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, తనని పెళ్లి చేసుకుంటానన్న ఆడియోని కూడా మీడియాకి వినిపించింది. ఈ వ్యవహారం ప్రస్తుతం పోలీసు విచారణ మరియు జనసేన పార్టీ ఏర్పాటు చేసిన ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ పరిశీలనలో ఉంది. ఇప్పటి వరకు ఎవరి మీద చట్టపరంగా నేరం నిర్ధారణ కాలేదు. పదహారు నెలల్లో ఐదు సార్లు అబార్షన్ జరిగాయని ఆరోపణ వైద్యపరంగా సాధ్యమైనప్పటికీ అది అత్యంత ప్రమాదకరం. ఇది నిజమా కాదా అనేది హాస్పిటల్ రికార్డులు, డాక్టర్ల నివేదికలు, పోలీసులు సేకరించిన ఆధారాల మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి మాట్లాడే తీరు లేదా ప్రవర్తన ఆధారంగా నిజం లేదా అబద్ధమని తేల్చలేం. ఈ కేసులో రాజకీయ నేపథ్యం ఉందని కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ రాజకీయ సంబంధాలు ఉన్నాయని అది తప్పు లేదా అబద్ధమని ముందే తేల్చడం సరికాదు. ఈ కేసులో ఒక విషయం మాత్రం స్పష్టం, ఆరోపణలు నిజమైతే దోషికి శిక్ష పడాలి, ఆరోపణలు అబద్ధమైతే నిర్దోషికి న్యాయం జరగాలి. అదే ప్రజాస్వామ్యం. ఇంతకు మీరేమనుకుంటున్నారు? ఇది ఎమ్మెల్యే తప్ప లేక ఇది ఒక హనీ ట్రాపా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.